ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించాలి అంటూ సిరిసిల్ల టెక్స్టైల్స్ పార్క్ మరమగ్గాల కార్మికులు ఒక్కరోజు టెక్స్టైల్స్ పార్క్ బంద్ చేపట్టారు. ఈ మేరకు సిఐటియు ఆధ్వర్యంలో టెక్స్టైల్స్ పార్క్ గేట్ ముందు కార్మికులు నిరసన దీక్ష చేపట్టారు. ప్రభుత్వం టెక్స్టైల్స్ పార్కులో మూతపడ్డ పరిశ్రమలను వెంటనే తెరవాలని, పూర్తి స్థాయిలో పరిశ్రమలు ప్రారంభించి కార్మికులకు ఉపాధి కల్పించాలని కోరారు. ప్రభుత్వానికి సంబంధించిన ఆర్డర్లపైనే టెక్స్టైల్స్ పార్క్ కార్మికులు ఆధారపడి ఉన్నారని, ప్రభుత్వ శాఖలతో పాటు మిగతా శాఖల ఆర్డర్లు ఇచ్చి కార్మికులకు నిరంతరం ఉపాధి కల్పించాలని కోరారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించిన పది శాతం సబ్సిడీని కార్మికులకు వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే యూరిన్ సబ్సిడీ డబ్బులను కార్మికుల ఖాతాలో జమ చేసి సంవత్సరం పొడుగునా ఉపాధి కల్పించాలన్నారు. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు టెక్స్టైల్ పార్క్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఒకరోజు దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ దీక్ష కార్యక్రమం ప్రధాన డిమాండ్లు ఒకటి, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు సంబంధించిన వాళ్ళకు యారం సబ్సిడీ రావాల్సి ఉంది. ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. సిరిసిల్ల కాడ విడుదల చేసిండ్రు, కానీ ఇక్కడ కార్మికులు విడుదల చేయలేదు. అది విడుదల చేసుడేమో కానీ వాళ్ళకు గతంలో ఇచ్చినటువంటి నూట నలభై ఐదు పైసలు ఇచ్చేది ఉంటే వాళ్ళు ఇప్పుడు ముప్పై పైసలే ఇస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఆ విధంగా కాకుండా మరి వాళ్ళకు గతంలో ఇచ్చిన మాదిరిగానే మీటర్కు ఏదైతే ఇచ్చిర్రో నూట నలభై ఐదు పైసలు అదే విధంగా చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అది కూడా వెంటనే విడుదల చేయాలని చెప్తున్నాం. అదేవిధంగా ఇక్కడ టెక్స్టైల్ పార్క్కి సంబంధించి మరి ఇక్కడ పరిశ్రమలు రెండు వేల మూడులో ప్రారంభమైనాయి. మరి అప్పుడు అప్పుడు ప్రభుత్వం మరి ఇక్కడ కార్మికులు ఉపాధి కల్పించాలని, ఆకలి చావులు నివారించాలని ఏర్పడినటువంటి ప్రభుత్వం, ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం మరి అప్పుడు కొంత కొంతగా నూట పన్నెండు వరకు పరిశ్రమలు స్టార్ట్ అయినాయి. దాంట్లో ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది కార్మికులు ఉపాధి దొరికింది. అది కొంతకాలం కొనసాగింది. తర్వాత ప్రభుత్వ విధానాల వల్ల మరి ప్రభుత్వం ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమను అభివృద్ధి చేయనుకున్నా ఇక్కడ ఏదైతే పరిశ్రమలకు సంబంధించిన రాయితీలు కావచ్చు, ఇంకా రకరకాల సమస్యలను నిర్లక్ష్యం చేయడం వల్ల మొత్తం పరిశ్రమలని మూతపడే పరిస్థితి నెలకొంది. ఇప్పుడు కేవలం ఇరవై మాత్రమే కొనసాగుతూనే అవి కనీసం ఎంత నా మూడు మూడు వందల లూమ్సే నడుస్తూ ఉన్నాయి. దానిలో రెండు మూడు వందల మందికి మాత్రమే పని దొరుకుతుంది. అది కూడా నెలకు నాలుగైదు మాసాలు, మూడు నుంచి ఐదు మాసాల మధ్యనే ఈ పని దొరకడం పని దొరుకుతూ ఉంది. మిగతా కాలం ఇక్కడ ఉన్న కార్మికులకు ఉపాధి.